Janagama జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ అధ్వాన్నంగా తయారైంది. కనీస వసతులు లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మండల కేంద్రంలో ప్రతి వారం జరిగే సంతలో కూరగాయలు విక్రయించే వ్యాపారస్తులతో పాటు ప్రయాణికులు సైతం కనీస వసతులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి బస్టాండ్ ఏరియాలో కనీస వసతులైన మరుగుదొడ్లు, మూత్రశాలను పునర్నిర్మించాలని కోరుతున్నారు.
మాకు మేము ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటాం. మాకు అవతల పీతలు పోనీకి చాలా ఇబ్బంది అవుతుంది. మాకు బాత్రూమ్స్ కావాలి ఇక్కడ. చాలా ఇబ్బంది అయ్యి గవర్నమెంట్ ఖచ్చితంగా కట్టియాలి మాకు.
బచ్చన్నపేటలో ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. వందలాది మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇక్కడ బస్టాండ్ దగ్గర బస్టాండ్లో అసౌకర్యమైన సౌకర్యాలు ఎట్లాంటివి లేవు. బాత్రూమ్స్ లేవు, మరియు ఎలాంటి సౌకర్యాలు లేవు. చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రయాణికులు. మరి ఆవరణలో ఉన్నటువంటి బాత్రూమ్స్ని పునర్నిర్మాణం చేయాలని కోరుచున్నాం.